తదేవ వినుతో లింగాత్మకస్యాత్మజః యం లబ్ధ్వా హి ముదాన్వితా సుతనయం గౌరీ జగన్మాతృకా యస్యేష్టానుగుణం సమస్త విపదో దూరీకృతా భక్తగాః వందే తం వరరామలింగతనయం శ్రీవిఘ్ననాథం సదా. యైషా దుష్టనివారణే సునిరతా భక్తార్తి నిర్హారిణి యస్యాస్త్విష్టతయా హి లబ్ధ విభవాః నిష్కించనాః ప్రాణినః మూఢాన్ జ్ఞానవతః కరోతి సతతం యా స్వప్రసాదాన్ముదా. వందే తాం పరమేశ్వరీం భగవతీం జ్ఞానప్రదాం శారదాం. యశ్ఛిందందితిజేంద్రవక్షసమసౌ స్తంభాన్ననోద్భావ్య చ ప్రహ్లాదాఖ్యకబాలభక్తదితిజం ప్రేమ్ణా సదా లోకయన్ బ్రహ్మేంద్రాదిసురైర్సదా నుతగణః సంస్తూయమానో ముదా పాయాద్ధర్మపురీశ్వరో నరహరిః కుర్వన్ సదా మంగళం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. హే భగవన్, ఈనాటి ధనుర్మాస విశిష్ట సేవాంతర్గతమైన అవధార్య కార్యక్రమంలో కాపింజల సంహితలో చెప్పబడ్డటువంటి ఈ ధనుర్మాస వైశిష్ట్యంలోని కొద్ది భాగాన్ని నీ ముందు ఉంచదలుచుకున్నాను. దయతో దీన్ని అవతరించవలసిందిగా, అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాను. భగవన్, పూర్వంలో బ్రహ్మదేవుడు నారదుడు అడిగినటువంటి ప్రశ్నకు ధనుర్మాసం యొక్క వైశిష్ట్యాన్ని చాలా విస్తృతంగా చెప్పాడు. ఈ సమయంలో చేయదగినటువంటి యొక్క విధానాలు ఏమిటి, ఏ విధంగా, ఏ సమయంలో, ఎప్పుడు, ఎలా, ఎటువంటి భగవంతుని ప్రతిమతో పూజించాలి అనే విషయాలన్నీ కూడా చెప్పినటువంటి వాడై తర్వాత ఈ సమయంలో చివరగా చేయాల్సినటువంటి విధుల్ని కూడా చెప్తున్నాడు. అంటే పూజాంతమైన తర్వాత ఆ సమయంలో నర నిందన్వై ఇతిహాస పురాణాని భూయో భూయో మహామునే సర్వదైవతు కర్తవ్యం ధర్మ కర్తవ్యం ధర్మమిచ్చత. అనేకమైనటువంటి ఇతిహాసాలు, పురాణాలు, ధర్మశాస్త్ర గ్రంథాలు, స్మృతి గ్రంథాలు అన్నీ కూడా ఈ ధర్మశాస్త్రం యొక్క ధనుర్మాసం యొక్క వైశిష్ట్యాన్ని చాలా బ్రహ్మాండంగా పేర్కొన్నాయి. కనుక నెల రోజులు కూడా చేసేటువంటి వాడికి అత్యుత్కృష్టమైనటువంటి పుణ్యఫలం దక్కుతుంది. అంత్యమందు భగవంతుని సాయుధ్యాన్ని పొందుతుంటారు అనే విషయాన్ని నిస్సంశయంగా జరుగుతుంది అనే చెబుతూ, ఎందుకంటే ఇవన్నీ కూడా పురాణాలు చెప్పాయి కనుక సర్వదైవత కర్తవ్యం. ప్రతి సంవత్సరం ఈ నెల రోజుల పాటు ఈ కార్యక్రమంలో కార్యక్రమాన్ని ఆచరించాలి. ఆచరించే వారితో పాటు తాను పాల్గొనాలి. భక్తిపూర్వకంగా శ్రద్ధాపూర్వకంగా దీంట్లో చెయ్యాలి. దీంట్లో ఏం చెప్పారు? నవేదేషు పురాణేషు ధనుర్మాస వ్రతం సమం నియతప్తం నియతస్థం వ్రతం దృష్ట్వా ధనుర్మాస ప్రపూజనం. ఈ ఏ పురాణాలు కానీ ఏ వేదాలు కానీ ఇంతకంటే ఉత్కృష్టమైనటువంటి ఏ విధమైనటువంటి పుణ్యకర్మలు లేవు. ధనుర్మాసంలో పాల్గొని ధర్మ చేసే దానికంటే అతిక్రమించినటువంటి ఆచరణ లేదు. ఇది చాలా గొప్పనైనటువంటి అనేకమైనటువంటి సర్వయజ్ఞాలున్నాయి, సమస్త నదులు, తీర్థక్షేత్రాలు, సర్వ వ్రతాలు, అనేకమైనటువంటి పుణ్యకర్మలు ఉన్న తపస్సు, దానము, జేబు, యపము, అవన్నింటికంటే కూడా ధనుర్మాస వ్రతం అనేటువంటిది చాలా శ్రేష్టమని చెప్పి ప్రత్యేకంగా శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఈ ధనుర్మాస పూజ చేసేటువంటి వాడి విషయంలో కూడా ఏం చెప్తుంటారు అంటే, ప్రత్యేకంగా యమధర్మరాజు మనకు ఇక్కడ బయటనే ఉన్నాడు. యమధర్మరాజు ధనుర్మాసంలో చేసేటువంటి ప్రతి వ్యక్తిని గమనిస్తాడు. ఆయన గమనించిన వ్యక్తి తన భటులకు చెప్తాడట. ఆయన ఎంతో సంతోషించేటువంటి వాడై చెప్తాడు, ఓ భటులారా, ఈ ధనుర్మాసంలో పూజించే వారెవరైతే ఉన్నారో వారు అంత్యకాలమందు వాళ్ళ సమీపంలోకి ఎవ్వరు కూడా మీరు వెళ్ళవద్దు. వాళ్ళంతా కూడా విష్ణు దూతలతోని సేవించబడి వైకుంఠానికి వెళ్లే వాళ్లే తప్పిస్తే అటువంటి వాళ్ల సమీప వాళ్ళు ఎన్ని పాపాలు చేసినా అన్ని పాపాలు ఈ ధనుర్మాసం చేత ప్రక్షాళితం అవుతాయి. అదేవిధంగా సమస్తమైనటువంటి పుణ్యాలు ఆచరించేటువంటి వాళ్ళు అవుతుంటారు. అదేవిధంగా మోక్షాన్ని పొందేగలగనక అర్హత పొందిన వాళ్ళు అవుతుంటారు. కనుక మీరు ఏ విధమైనటువంటిది కూడా ఈ వాళ్ళ దగ్గరికి పోవద్దు, వాళ్ళని తీసుకురావద్దు అని ఎవరైతే అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీ నాయకం రామచంద్రం భజే అంటూ ఈ విధంగా ఎవరైతే ఆ భగవంతుణ్ణి ఈ ధనుర్మాసంలో తలుస్తూ పూజిస్తూ భజిస్తూ ఉంటారో వాళ్ళందరి పట్ల కూడా మీరందరూ కూడా జాగ్రత్త ఉండవలసింది అని వాళ్ళందరి యమభటుల్ని ఆయన హెచ్చరిస్తాడు. కనుక ఓ నారద, ఈ నెల రోజులు కూడా ఎవరైతే ధనుర్మాస వ్రతాన్ని పూజిస్తూ శ్రద్ధాపూర్వకంతో చాలా బ్రహ్మాండంగా ఉత్సవాలు చేయాలి. ఈ ఉత్సవ నెల రోజులు కూడా నెల రోజు చాలా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమంతో ఎవరైతే ధనం ఉండి కూడా లోభపడతాడో వాడు మూర్ఖుడు, నేను చేయలేను, ఇంత ధనం ఎవరు ఖర్చు పెట్టాలి అనుకోవడం కానీ, అట్లా అని వితశాఠ్యన్నకారయేతు యథాశక్తిగా తానుకున్నంత వరకు కూడా అత్యధికంగా దాన్ని దీంట్లో ధనం వెచ్చిస్తూ ఈ కార్యక్రమాన్ని శ్రద్ధాపూర్వకంగా చెయ్యాలి. ఈ చేసేటప్పుడు ఎన్ని రోజులు చేయాలి అంటే నెల రోజులు చెయ్యాలి అన్నారు. అయ్యో నెల రోజులు నేను ఉండలేనిది, రకరకాలైనటువంటి పనులు, నేను మధ్యలో ఎక్కడికో వెళ్ళాలి అంటే అర్ధమాసం కనీసం పదిహేను రోజులు అన్నారు. లేదా పదిహేను రోజులు కాదు, మేము నాలుగు రోజుల తర్వాత ఇంకెక్కడ వెళ్తామంటే, లేదా ఇంకేదైనా కార్యక్రమం లేకుంటే ఏదైనా ఆర్థికమో శారీరకమో మరి ఇంకేదైనా వేరే పరిస్థితిలో చేయలేని పరిస్థితి ఉంటే తదర్థం వా కనీసం వారం రోజు లేదా ఒక రోజు అయినప్పటికీ కూడా దీంట్లో శ్రద్ధ అంటే ఎవరికి యథాశక్తిగా యథావిధిగా యథా సమయం వెచ్చించి కనుక ఉండి సమయం ఉండి వెళ్ళిపోవడం కాదు, ఎట్లా ఒకరోజే చెప్పుకున్నారు కదా అంటూ అన్ని రోజులు విడిచిపెట్టి ఒకరోజు చెప్పడం కాదు, సమయము సందర్భం దొరకని పరిస్థితిలో మాత్రమే ఒకరోజు అన్నారు. కనుక ఏ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళందరినీ కూడా భగవంతుడు అనుగ్రహిస్తాడు అని ప్రకారంగా బ్రహ్మదేవుడు ఆ నారదుడు చెప్పాడు. ఓం స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. ఓ బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.
ఓం పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమతిరాత్రౌత్తమ భగవత్సమృత్యార్థై సర్వస్య చిచ్చై సర్వమేవ తేన.